చరిత్ర ప్రసిద్ధిగాంచిన ఈ రాయల్ మాస్క్ లో ప్రతి సంవత్సరం కూడా రంజాన్ సందర్భంగా ఇఫ్తార్ విందు ఇవ్వడం చాలా సంవత్సరాల నుంచి పరిపాటిగా వస్తుంది నాకు. ఇక్కడ ఈ రంజాన్ మాసం ముస్లింలకి చాలా పవిత్రమైన నెల ఇది. ముఖ్యంగా వీళ్ళు మా పవిత్ర మత గ్రంథంగా భావించే ఖురాన్ కూడా భగవంతుడితోటి ఈ నెలలోనే సృజించబడిందని చెప్పేసి ముస్లిమ్స్ భావన, సోదరుల భావన. అదేవిధంగా ఈ మాసంలో ఉపవాసాలు చేస్తూ శరీరాన్ని మనసుని కూడా ప్రక్షాళన చేసుకుని మానవ సేవ కోసం, భగవంత్ సేవ కోసం వాళ్ళు త్యాగం చేస్తున్నారు. ఈ రంజాన్ మాస సందర్భంగా అందరూ ఉపవాసాలు సందర్భంగా అందరికీ కూడా సుఖశాంతులు కలవాలని, భగవంతుడి దయ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భారతదేశంలో ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా ఈ రంజాన్ మాస దీక్షలన్నీ కూడా దేశవ్యాప్తంగా పలు చోట్ల జరుగుతూ ఉంటాయి. ముసల్మాన్లు ఏదైతే వారి యొక్క పవిత్రమైనటువంటి మాసంగా భావించి ఈ ఉపవాస దీక్షలు చేపడతారో, మరి దాంట్లో ఆధ్యాత్మిక భావంతో పాటు చాలా మంచి సందేశం కూడా మానవాళికి ప్రవక్త ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా అందరూ కూడా మతం ఏదైనా, కులం ఏదైనా, భాష ఏదైనా అందరూ కూడా గౌరవించాల్సినటువంటి పరిస్థితి. ఈవేళ మిత్రులందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ భారతదేశంలోని ఈ ఈ ఈ ఏదైతే భిన్నత్వంలో ఏకత్వం ఉందో అది ఎప్పుడు కూడా పరిడి వెళ్ళే విధంగా భారతదేశం ఎప్పుడు కూడా 10 కాలాల పాటు పచ్చగా ఉండే విధంగా సోదర భావంతో అందరూ ఉండాలని చెప్పి పవిత్ర మాస సందర్భంగా నేను అందరినీ కోరుకుంటూ ముసల్మాన్ సోదరులకి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.